హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మరుసటి రోజు ముగ్గురు కలిసి కొరియర్ ఆఫీస్కి వెళ్లారు. అక్కడ మేనేజర్ని కలిసి ఏదో కేసు విషయమై అన్నీ చెప్పి సీసీటీవీ ఫుటేజ్ కోసం అడిగారు. విహా మిస్ అయిన రోజు ఫుటేజ్ చూస్తూ ఉన్నారు. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఫుటేజ్ అంతా చూశారు. కానీ వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. చాలామంది వచ్చిపోతూ ఉన్నారు, కానీ ఆ లెటర్ ఎవరు పోస్ట్ చేశారో ఎలా కనిపెట్టడం అని అర్థం కావడం లేదు ఎవరికి. అలా ఆ రోజు సాయంత్రం వరకు ఫోటోస్ చూశాక ఎవరికి ఏం అర్థం కాక తలపట్టుకుని కూర్చున్నారు. అలా మొత్తం ఫోటోస్ చూసినా కూడా ఏమీ అర్థం కాకపోవడంతో ఇక చేసేదేమీ లేక లేచి అక్కడి నుంచి వెళ్ళబోయారు. విశ్వక్ బయటకు వెళ్తున్న వాడలా అక్కడ ఉన్న కస్టమర్ను చూసి ఒక్క క్షణం ఆగి మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ మేనేజర్తో ఏదో మాట్లాడి శ్రీకర్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది శ్రీకర్ వాళ్ళు అడుగుతుండగా ఒక అబ్బాయి వచ్చి విశ్వక్ చేతిలో ఒక పుస్తకం పెట్టి వెళ్ళిపోయాడు. శ్రీకర్ ఇంకా ప్రణయ్ అడుగుతున్నా పట్టించుకోకుండా విశ్వక్ ఆ బుక్కులోని పేజెస్ని తిరగవేస్తూ ఉంటాడు. ఇద్దరికీ ఏం అర్థం కాక మొహాలు చూసుకుంటూ ఉండిపోతారు. ఒక 10 నిమిషాల తర్వాత ఏదో సాధించినట్టు యాహూ అంటూ అరుస్తూ శ్రీకర్ని హత్తుకున్నాడు. ఏమైందిరా అని అయోమయంగా అడిగాడు శ్రీకర్. ఈ లెటర్ పంపిన వాడి డీటెయిల్స్ దొరికాయిరా అని ఆనందంగా చెప్పాడు విశ్వక్. ఎలారా ఇంతసేపు ఆ ఫోటేజ్ చూశాక మనకేం క్లూ దొరకలేదు కదా అని అయోమయంగా అడిగాడు శ్రీకర్. శ్రీకర్ ప్రశ్నకు సమాధానంగా పక్కకి చూడు అన్నట్టు సైగ చేశాడు విశ్వక్. పక్కకి చూశాక శ్రీకర్ ఇంకా ప్రణయ్ అక్కడ ఏవో కొరియర్ చేయడానికని వచ్చిన వాళ్ళ రిజిస్టర్ లాంటి పుస్తకంలో ఏదో రాస్తూ కనిపించారు. ఇద్దరు అది చూసి ఏంటి అన్నట్టు విశ్వక్ వైపు చూశారు. అర్థం కాలేదా వాళ్ళు కొరియర్ చేయడానికి వచ్చిన వాళ్ళు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ప్రణయ్ మధ్యలో కల్పించుకొని, అది మాకు తెలుస్తుంది బాస్, కానీ దానికి లెటర్ పంపించిన వాడి అడ్రస్ దొరకడానికి సంబంధం ఏంటి అని ఆత్రంగా అడిగారు. సంబంధం ఉంది బాస్, అక్కడ చూడండి కొరియర్ చేస్తున్న వాళ్ళు ఏదో రాస్తున్నారు కదా ఒక బుక్కులో, అవి వాళ్ళ డీటెయిల్స్. ఏదైనా పోస్టు లేదా కొరియర్ చేసే టైంలో కొరియర్ ఆఫీస్ వాళ్ళు పోస్ట్ చేస్తున్న వాళ్ళ డీటెయిల్స్ తీయాలి, ఆ బుక్కులో ఎంట్రీ చెయ్యాలి అని చెప్పడంతో విశ్వక్, అంటే ఇప్పుడు మీరు విహా గారు మిస్ అయిన రోజువి రిజిస్టర్ చెక్ చేశారా అని అడిగాడు ప్రణయ్. విశ్వక్ అవును అన్నట్లు తల ఊపాడు. ప్రణయ్ ఒక్క క్షణం పాటు ఏదో ఆలోచించి, బట్ అతను కరెక్ట్ అడ్రస్ ఇచ్చాడని గ్యారంటీ ఏంటి అని తన అనుమానం వెళ్ళబుచ్చాడు. అయితే ఇప్పుడేం చెప్పలేం ప్రణయ్, ముందు మనం ఈ అడ్రస్కి వెళ్ళాలి అని చెప్పాడు విశ్వక్. ఆ వ్యక్తి డీటెయిల్స్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు వారు. కాసేపటికి ముగ్గురు ఆ అడ్రస్కి చేరుకున్నారు. అప్పటికే సాయంత్రం 5 గంటలు దాటింది. ముగ్గురు అక్కడికి చేరుకుని వెళ్లి కాలింగ్ బెల్ నొక్కారు. కాసేపటికి తలుపులు తెరుచుకుంది. తలుపులు తెరిచిన అబ్బాయి అడిగాడు, చెప్పండి ఏం కావాలి అని. నీ పేరు కార్తీకేనా అని అతన్ని తెరపారా చూస్తూ అడిగాడు విశ్వక్. అవును నేనే, చెప్పండి నాతో ఏంటి పని అని ఇంకా మాట పూర్తి కాకుండానే శ్రీకర్ అతని మీద పడ్డాడు, అతని కాలర్ పట్టుకుని.
రేయ్, నా భార్యను ఏం చేశావురా, ఎక్కడ్రా నా భార్య అంటూ కోపంగా అడిగాడు శ్రీకర్. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, ముందు నా కాలర్ వదలండి అంటూ శ్రీకర్ నుండి విడిపించుకోవడానికి చూశాడు. కానీ శ్రీకర్ అంతకు రెచ్చిపోతూ, ఏయ్ నాటకాలాడుతున్నావా, ఎక్కర్రా నా విహా అంటూ అతన్ని కొట్టబోతూ ఉంటే విశ్వక్ ఇంకా ప్రణయ్ వచ్చి అతన్ని ఆపే ప్రయత్నం చేశారు. కాసేపటికి శ్రీకర్ని కంట్రోల్ చేశారు ప్రణయ్ ఇంకా విశ్వక్. కానీ మళ్ళీ శ్రీకర్ కార్తీక్ మీదకు వెళ్ళబోతూ ఉంటే ప్రణయ్ అతన్ని పట్టుకుని ఆపాడు. రేయ్ శ్రీకర్ నువ్వాగు అని శ్రీకర్కు చెప్పి తన పాకెట్లో ఉన్న లెటర్ తీసి, ఈ లెటర్ని పోస్ట్ చేసింది నువ్వేనా అని అడిగాడు కార్తీక్ ఆ లెటర్ చూపిస్తూ. కార్తీక్ ఆ ఎన్వలప్ను చేతిలోకి తీసుకుని కాసేపు దాన్ని తిప్పి తిప్పి చూసి, ఏంటి మీరొచ్చి ఏదేదో అడుగుతున్నారు, మీరు అడగంగానే చెప్పాలా అని పొగరుగా అన్నాడు శ్రీకర్ తనని కొట్టాడనే కోపంతో కార్తీక్. ఆ మాట వినడంతో అప్పటి వరకు కాస్త కామ్గా ఉన్న శ్రీకర్ మళ్లీ కోపంతో ఊగిపోయాడు. కోపంగా మళ్లీ కార్తీక్ మీదకు వెళ్ళాడు. ఈసారి కార్తీక్ కూడా తగ్గలేదు. అతను కూడా కోపంగా శ్రీకర్ను అడ్డుకుని వెనక్కి నెట్టేశాడు. అలా నెట్టడంతో శ్రీకర్ వెనక్కి పడబోయాడు. అంతలోనే ప్రణయ్ అతన్ని పట్టుకున్నాడు. శ్రీకర్ను అలా తోసేయడంతో విశ్వ కోపంగా ఒక్కటి పీకాడు కార్తీక్ని. ఏంటండి నా ఇంటికి వచ్చి ఏదేదో అడిగి నా మీద దౌర్జన్యం చేస్తున్నారు అని అన్నాడు కోపంగా కార్తీక్. ఏయ్ నేనెవరో తెలుసా, పోలీస్ని, అర్థమవుతుందా అని కోపంగా అరిచాడు విశ్వక్. ఏంటి పోలీసా, మీరెందుకు వచ్చారు సార్, నేనేం చేశాను సార్ అని భయంగా అడిగాడు. నేను ఎందుకొచ్చానో తర్వాత చెప్తా గాని ముందు ఇది చెప్పు, ఈ లెటర్ని పోస్ట్ చేసింది నువ్వా కాదా అని అడిగాడు. నేనే సార్ అని భయంగా చెప్పాడు కార్తీక్. అయితే విహా ఎక్కడ్రా అని కోపంగా కార్తీక్ కాలర్ పట్టుకుని అడిగాడు. సార్ విహా ఎవరు సార్ అని భయంతో తడబడుతూ అడుగుతూ ఉంటే కార్తీక్, రేయ్ ఏం నాటకాలు ఆడుతున్నావా, లెటర్ పోస్ట్ చేశావు కదా, మరి విహా తెలియదంటావేంటి అని కోపంగా అతన్ని కొట్టబోయాడు. సార్ నా మాట వినండి, ఆ లెటర్ నేనే పోస్ట్ చేశాను, కానీ ఈ విహా ఎవరో నాకు తెలియదు అని చెబుతూ ఉంటే కార్తీక్, రేయ్ నా కోపం తెప్పించకు, నేను మామూలుగా మంచోన్ని కాదు, ఇక కోపం వస్తే రాక్షసుణ్ణి, మర్యాదగా అడుగుతున్నా విహా గురించి చెప్పు, లేదంటే బొక్కలో దోసి థర్డ్ డిగ్రీ ఉపయోగించాననుకో నా కొడక నువ్వే నిజం కక్కుతావు అని కోపంగా అరుస్తూ ఉంటాడు విశ్వ. సార్ చెప్తే వినరంటే సార్, విహా ఎవరో నాకు తెలియదు సార్, నన్ను నమ్మండి అని భయంతో చెప్పినా కూడా స్థిరంగా చెప్పాడు అతను. శ్రీకర్ ఇక మళ్ళీ కార్తీక్ మీదకు వచ్చి, విహా ఎవరో తెలియకుండానే ఆ లెటర్ తన పేరు మీద పంపించావా అని అతన్ని ఇంకా కోపంగా కొట్టి మళ్ళీ అంతలోనే, రేయ్ ప్లీజ్ రా, నా విహా ఎక్కడుందో చెప్పరా, నీకు దండం పెడతాను అని అతని ముందు చేతులు కట్టుకుని జోడిస్తూ అడిగాడు.
సార్ నమ్మండి సార్ నన్ను, నేను ఆ లెటర్ పంపించానన్న మాట ఎంత నిజమో విహా ఎవరో నాకు తెలియదు అన్నది కూడా అంతే నిజం అని చెప్పాడు అతను. ఎవరో తెలియకుంటే ఆ లెటర్ ఎందుకు పంపావురా? అయినా నువ్వు నా మాట వినే రకంలా నాకు అనిపించట్లే, నడు పోలీస్ స్టేషన్కి అంటూ కార్తీక్ కాలర్ పట్టుకుని అతన్ని ఈడ్చుకుంటూ ముందుకు నడిచాడు విశ్వక్. సార్ ప్లీజ్ నా మాట వినండి, నిజంగా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, అసలుకి ఆ లెటర్కి నాకు సంబంధమే లేదు సార్, మా ఫ్రెండ్ అడిగితే ఆ లెటర్ని నేను పోస్ట్ చేశా అని అనడంతో ఆ మాట వినడంతో విశ్వక్ నడుస్తున్న వాడిలా ఆగి వెనక్కి తిరిగి ఫ్రెండేంటి అని అమాయకంగా అడిగాడు. అవును సార్, నా ఫ్రెండ్ చెబితేనే నేను ఆ లెటర్ని పోస్ట్ చేశాను, లేదంటే నాకు ఆ లెటర్కి సంబంధమే లేదు అని చెబుతూ ఉంటే కార్తీక్, రే ఏంట్రా ఇది కొత్త నాటకమా అని అంటూ అతని మీదకు రాబోతుంటాడు. రే శ్రీకర్ నువ్వాగు అంటూ, ఏయ్ ఫ్రెండేంటి కరెక్ట్గా చెప్పు అని అడిగాడు విశ్వక్. సార్ నిజం సార్, ఆ రోజు నా ఫ్రెండ్ వాడికి ఏదో అర్జెంటు పని ఉందంటూ నన్ను ఆ లెటర్ని స్పీడ్ పోస్ట్ చేయమని అడిగాడు సార్, అందుకే నేను ఆ లెటర్ని పోస్ట్ చేశాను అని చెప్పడంతో కార్తీక్, ఎక్కడుంటాడు నీ ఫ్రెండు, నీతోనే ఉంటాడా అని అడగడంతో విశ్వక్, ఉండేవాడు సార్, కానీ ఇప్పుడు ఉండట్లేదు, వేరుగా ఉంటున్నాడు అని చెప్పాడు. దాంతో విశ్వక్ ఎందుకు అనుమానం వచ్చి అడ్రస్ తెలుసా అని కాస్త గట్టిగా అడిగాడు. తెలుసు సార్, ఈ మధ్యనే వాడు కలిసినప్పుడు చెప్పాడు అని సమాధానమిచ్చాడు కార్తీక్. అయితే పద, మాకు మీ ఫ్రెండ్ ఇల్లు చూపించు. కార్తీక్తో పాటు అతని ఫ్రెండ్ ఇంటికి చేరుకుంటారు ముగ్గురు కూడా. కానీ ఇల్లు తాళం వేసి ఉంటుంది. దాంతో ఎక్కడ్రా నీ ఫ్రెండు, మేం వస్తున్నామని వాడికి ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వలేదు కదా, లేదంటే ఇద్దరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా తప్పించుకోవడానికి అని కోపంగా అడుగుతాడు విశ్వ. సార్ లేదు సార్, నేను మీతోనే ఉన్నాను కదా, వాడికి తాగుడు బాగా అలవాటు, ఈ టైంలో ఏ బార్లోనే ఉంటాడు సార్, కాసేపట్లోకి వచ్చేస్తాడు అని చెప్పడంతో కార్తీక్, అయితే ఫోన్ చేయవాడికి త్వరగా రమ్మను అని చెప్పడంతో కార్తీక్ ఫోన్ తీసుకుంటాడు అతనికి కాల్ చేయడానికి. రేయ్ జాగ్రత్తగా మాట్లాడు, ఏదైనా తేడా కొడితే ఇక్కడికిక్కడే ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని బెదిరిస్తూ తన గన్ను చూపిస్తూ చెప్పడంతో విశ్వక్, కార్తీక్ భయపడుతూనే తన ఫ్రెండ్కు కాల్ చేసి విశ్వక్ చెప్పడంతో స్పీకర్ ఆన్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయగానే, రే చందు ఎక్కడున్నావురా, నేను నీ దగ్గరికి వచ్చాను, ముందు మందు ఇంకా బిర్యానీ తెచ్చాను, త్వరగా రారా అని అన్నాడు కార్తీక్. అవతల వైపు నుండి, అవునా, నేను రావడానికి కాస్త టైం పడుతుందిరా అని చెప్పాడు ఆ వ్యక్తి. టైం పడుతుందా, మరి ఎలారా అంతసేపు ఎక్కడుండాలి, ఇప్పటికే చాలాసేపటి నుంచి నిలబడి ఉన్నాను అని అనడంతో కార్తీక్ అవతల వైపు నుండి, అవునా, ఒక పని చేయరా, అక్కడ గేటుకి లెఫ్ట్ సైడ్లో ఒక పూలకుండి ఉంది, దానిలో మట్టి కొంచెం పక్కకు జరిపావనుకో స్పేర్ కీ ఉంది అక్కడ, అది తీసుకుని ఇంట్లోకి వెళ్ళు, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పడంతో, సరేరా త్వరగా వచ్చేయంటూ కాల్ కట్ చేశాడు కార్తీక్.
కార్తిక్ వెళ్ళి అతని ఫ్రెండ్ చందు చెప్పినట్టుగానే గేటుకి లెఫ్ట్ సైడ్ ఉన్న పూల కుండీలో కాస్త మట్టిని పక్కకు తోశాడు. అందులో ఉన్న తాళం తీసుకుని డోర్ ఓపెన్ చేశాడు. ముందుగా విశ్వక్ లోపలికి వెళ్ళాడు. అతని వెనక్కి ముగ్గురు లోపలికి వెళ్తారు. ఆ ఇంట్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్ చూశారు, ఖాళీగా ఉంది. ఆ తర్వాత ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్లారు. ముగ్గురు ఆ గదిని పరికించి చూస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉండగా ప్రణయ్ చూపు ఓ చోట ఆగింది. మిగతా ఇద్దరిని పిలిచి చూపించాడు. ఆ గదిలో ఒకవైపు గోడకు ఒక పెద్ద బోర్డు తగిలించి ఉంది. ఆ బోర్డుకి సరిగ్గా మధ్యలో విహా ఫోటో ఉంది. విహా ఫోటో చుట్టూ కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి. విహా వాళ్ళ అమ్మది, నాన్నది, భూమిది, శ్రీకర్ ఫోటో, మున్నా ఫోటో, ఇంకా శ్రీకర్ కుటుంబ సభ్యుల ఫోటో కూడా ఉన్నాయి. ఆ ఫోటోలన్నీ అక్కడ ఎందుకు ఉన్నాయో శ్రీకర్కు అస్సలు అర్థం కాలేదు. ఇంతలో బయట కారు ఆగిన శబ్దం రావడంతో ముగ్గురు అలర్ట్ అయ్యారు. కార్తీక్ని వెళ్ళి హాల్లో కూర్చోమన్నారు. తలుపులు తెరుచుకుని లోపలికి వచ్చాడు ఓ వ్యక్తి. ఇంతకీ ఈ చందు ఎవరు? కార్తీక్ నిజమే చెప్తున్నాడా లేదా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.